Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. హిండెన్బర్గ్ రిపోర్ట్ తోటి దాదాపు కొన్నేళ్ల క్రితం అదానీ ఎంటర్ప్రైజెస్కి సంబంధించి అదానీ ఎంటర్ప్రైజెస్కి కనీసం ఎక్కడా లోన్ కూడా రాలేదు. ప్రపంచంలోనే నెంబర్ టెన్లో నెంబర్ దాదాపుగా భారతదేశం నెంబర్ వన్ కుబేరుడిగా ఉన్నటువంటి ఆయన స్థానం ఏ విధంగా కిందకి పడిపోయింది, సరే తర్వాత మళ్ళీ ఏ విధంగా వచ్చారు, ఇవన్నీ కూడా గతంలో చరిత్ర మనం చూసేసాం, అయిపోయింది. సో అదానీ మీద చేస్తే మోడీ మీద చేసినట్టే అనేటువంటి వ్యాఖ్యానాలు కూడా చాలామంది చేశారు. అఫ్కోర్స్ ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. ఎవరైనా సరే ఇంకా మాట్లాడితే భారతదేశాన్ని అదానీ దేశంగా మార్చేయాలి అనేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనమే, అఫ్కోర్స్ నేను కూడా చాలా సందర్భాల్లో చాలా విమర్శలు నేను చేశాను దానికి తగ్గట్టుగానే. ఎందుకంటే గంగవరం పోర్టు మీద ఇప్పటికీ కూడా ఎటువంటి క్లారిటీ అనేది మనకు లేదు కాబట్టి still I'm on that word. So Adani Pradesh చేయడానికి ఇప్పుడు కూడా చేస్తున్నారు. గూగుల్ డేటా హబ్ ఏదైతే ఉందో ఏఐ హబ్, దాంట్లో కూడా ఈ దీనికి వీళ్ళకే ఇచ్చారు. తర్వాత ఇరవై వేల ఎకరాల్లో ఎంతో ఒక ఆరు వేల ఐదు వందల ఎకరాలు ఎంతో ఇందులోనే వీళ్ళకి ఇవ్వడానికి సంసిద్ధులవుతున్నారు అనేటువంటిది ఇంకోటి. ఇవన్నీ కూడా చాలా వార్తలు వస్తున్న నేపథ్యంలో గతంలో ఉన్నటువంటిది ఈ క్రైసిస్ ఏదైతే వాళ్ళు ఫేస్ చేశారో, అలాగే ఒక జర్నలిస్ట్ ఎవరో వేసినటువంటిది సమ్ షెల్ కంపెనీలు ఏవో పెట్టారు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అలాగే Security Exchange Board of India వాళ్ళు, సెబీ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా క్లియర్ కట్గా డీటెయిల్స్ అన్ని అడిగారు. ఆడిట్ జరుగుతుంది, ఫోరెన్సిక్ ఆడిట్ జరుగుతుంది వాళ్ళ మీద. దాదాపుగా ఒక్క ట్వీట్ వల్ల అర లక్ష కోట్లు అంటే యాభై వేల కోట్ల రూపాయలు నష్ట నష్టపోయారు. తర్వాత ఎంత స్థాయిలో వాళ్ళ షేర్లు పడిపోయాయి, ఇవన్నీ కూడా మనం చూసాం. సో అప్పుడు ఆదుకున్నది ఎవరు అంటే చాలామంది ఇటీవల కాలంలో చేస్తున్నటువంటిది Life Insurance Corporation of India L I C వాళ్ళు ముప్పై రెండు వేల కోట్లు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వీళ్ళ దాంట్లో పెట్టుబడులు పెట్టారు. సో ప్రధాని మోడీ చెప్పబట్టే, హోంమంత్రి అమిత్ షా చెప్పబట్టే అదానీ కంపెనీలో లాసుల్లో ఉన్న కంపెనీలో ఆ రోజు ఏ బ్యాంకులో కూడా లోన్ ఇవ్వనటువంటి పరిస్థితుల్లో లోన్ కూడా వేవేది చేశారు వాళ్ళకి దగ్గర దగ్గరగా ఇన్ని లక్షల కోట్లు అని చెప్పి కూడా వార్తలు వచ్చిన నేపథ్యంలో ముప్పై ఎనిమిది వేల కోట్లు వీళ్ళ దాంట్లో పెట్టుబడులు పెట్టాయి అని చెప్పి వ్యాఖ్యానం జరిగింది. సో వాషింగ్టన్ పోస్ట్ కూడా ఇప్పుడు ఈ ఎల్ఐసి నిధులు అనేవి వీళ్ళ దాంట్లో పెట్టారు, ఎల్ఐసిని తీసుకెళ్ళి అదానీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాగా చేస చేసేద్దాం అనుకుంటున్నారు, ఎల్ఐసిని ఏఎల్ఐసి చేద్దాం అనుకుంటున్నారు, నరేంద్ర మోడీ చెప్తే జరిగిపోతుంది అని చెప్పి వాషింగ్టన్ పోస్ట్ అనేది చెప్పింది. అక్టోబర్ ఇరవై నాలుగున ఈ వార్త అనేది ప్రచురితమయ్యి ఇంకా దాని మీద స్క్రూటినీ జరిగింది. మొత్తం చాలామంది మాట్లాడారు, రంధ్రాన్వేషణ చేశారు, అంతా అయింది. But still yes yes there is a conspiracy అనేటువంటి దాని మీదే చాలామందికి అభిప్రాయం అనేది ఉంది. సో దాదాపుగా ముప్పై రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అదానీ గ్రూప్లో పెట్టారు. తొంభై మిలియన్ డాలర్ల నెట్వర్త్ను కాపాడడానికి ఎక్కడా దొరకనటువంటి అప్పునిప్పించడానికి శక్తివంతమైనటువంటి వ్యక్తులు చేసిన ప్రయత్నాల కారణంగానే ఎల్ఐసి వాళ్ళు ఈ పెట్టుబడులు పెట్టారని చెప్పి వాషింగ్టన్ పోస్ట్ ఆరోపణ. ఎల్ఐసి మొత్తం త్రీ పాయింట్ ఫోర్ బిలియన్ డాలర్ల బాండ్ రూపంలో పెట్టుబడులు బాండ్ పెట్టుబడులు ఎక్కువ భాగాన్ని అదానీ గ్రూప్లో రెండు సబ్సిడరీలకే మళ్లించారు. ఈ ప్రక్రియని సీనియర్ ప్రభుత్వ అధికారులు పర్యవేక్షించారు అని వాషింగ్టన్ పోస్ట్ సారాంశం. అయితే ఎల్ఐసి ఖండించింది. ఖండించి మేము మా పాలసీలకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకున్నాము, అదానీ గ్రూప్ అంశం మీద మా మా స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ ఇది అని వాళ్ళు చెప్పారు. బట్ అదానీ గ్రూప్ అయితే దీని మీద ఎక్కువ ఏ స్పందించలేదు. సో ప్రభుత్వ రంగ సంస్థలు చాలా వరకు అదానీ దాంట్లో పెట్టుబడులు పెడుతున్నాయి. పెడుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి అంటే నేను మాట్లాడితే ఏదో మళ్ళీ భజననో లేదంటే విమర్శిస్తున్నానని ఇంకోటి చాలామంది అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఇంకా కొంతమంది మాట్లాడినటువంటి మాటలు వాళ్ళు చెప్తే అంటే శంఖంలో పోస్తే కానీ తీర్థం అవదు అనేటువంటి సామెత ఒకటి మనకు ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం కేవలం ఎల్ఐసి మాత్రమే కాదు, ఇంకా అనేక ప్రభుత్వ రంగ సంస్థలు కూడా దీంట్లో పెట్టుబడులు పెట్టాయి. ఏ ఏ పెట్టుబడులు పెట్టాయి, ఎంతెంత పెట్టాయి అనేది చూస్తే ఎల్ఐసిఏ మిగతా కంపెనీలకు సంబంధించి పెట్టినటువంటి పెట్టుబడులు రెండు వేల పద్నాలుగులో మొత్తం ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లుంది. లాభం ఇప్పటివరకు ఎల్ఐసికి వచ్చింది పదిహేను పాయింట్ ఆరు లక్షల కోట్లని జర్నలిస్టు సాయి గారే చెప్పినటువంటి మాట. అది అబద్ధమా నిజం అనేది మీరే తేల్చాలి. ఇక లిస్టు ప్రకారం చూస్తే టీసీఎస్ ఐదు పాయింట్ ఏడు లక్షల కోట్లు, రిలయన్స్ ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల కోట్లు, ఐటీసీ ఎనభై రెండు వేల కోట్లు, ఎస్బీఐ డెబ్బై తొమ్మిది వేల కోట్లు, హెచ్డిఎఫ్సిలో అరవై నాలుగు వేల కోట్లు, అదానీలో అరవై వేల కోట్లు ఇప్పటి వరకు పెట్టుబడి పెట్టారట. కేవలం ముప్పై రెండు వేల కోట్ల ముప్పై రెండు వేల ఎనిమిది వందల కోట్లు కాదు, అరవై వేల కోట్లు ఇప్పటిదాకా పెట్టుబడి పెట్టారట. ఏ ఏ కంపెనీలో ఎంతెంత పెట్టారు అని మొత్తం లక్ష యా ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లు అంటే లక్ష యాభై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడితే ఇప్పటివరకు వచ్చినటువంటిది పదిహేను లక్షల అరవై వేల కోట్ల లాభం. ఇది ఆయన చెప్తున్నటువంటి లెక్క. మరి ఆయన ఎక్కడి నుంచి వచ్చిందనేది తెలియదు కానీ సో దీంట్లో మోదీ గారికి సంబంధించి చెప్తున్నారు చాలామంది, తప్పుడు ప్రచారాలు అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు, అందువల్ల దీనికి సంబంధించిన వాస్తవాలు ఇవిగో అని చెప్పి ఎల్ఐసి పెట్టిన పెట్టుబడులు ఇవని చెప్తున్నారు. లాభాల్లో ఎల్ఐసి దూసుకుపోతోంది అని చెప్తున్నారు. ఎంతవరకు వాస్తవం అనేది ప్రభుత్వ రంగ సంస్థలు అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళే దీనికి చెప్తే బాగుంటుందేమో. సో ఇది వాస్తవంగా కనిపిస్తోంది అని చెప్పి అంటున్నటువంటి మాట. సో ఎల్ఐసిని నిజంగానే ప్రైవేటీకరిస్తారా? ఎందుకంటే రైల్వేలో కొన్ని ట్రాక్లని ఇంకోటని ప్రైవేటీకరణ చేస్తున్నాం. డిజిన్వెస్ట్మెంట్, స్ట్రాటజిక్ డిజిన్వెస్ట్మెంట్, ప్రభుత్వం ఉన్నది వ్యాపారం చేయడానికి కాదు అనేదే ముందుగా వాళ్ళందరూ పాలసీ తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని కూడా అనుకున్నారు. కానీ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగదు అని చెప్పి హామీని స్పష్టంగా తీసుకోవడం జరిగింది. అలాగే ఇక ప్రైవేటీకరణ నేపథ్యం అనేది కాస్త తగ్గుతోంది అన్న పాయింట్ వచ్చినప్పుడు కూడా ఇలాంటివి వస్తూనే ఉన్నాయి. సో అదాని గురించి వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఏది ఇక్కడ నేను చెప్పదలుచుకోలేదండి. ఎందుకంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి కట్టుబడి పని చేసుకుంటున్నాం కాబట్టి కొన్నింటిని మాట్లాడకూడదు. సో గంగవరం పోర్టు విషయంలో అంటారా, yes, as an Andhra Pradesh citizen డెఫినెట్గా గంగవరం పోర్టులో భా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి పది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం వాటాని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అదానీకి ఏ విధంగా అమ్మేశారు, అమ్మిన దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ముట్ట చెప్పింది ఎంత, అలాగే ఆ పోర్ట్లో ఐదు వందల కోట్ల కార్పస్ ఫండ్, అలాగే ప్రాఫిట్లో ఉన్నటువంటి దాంట్లో షేర్ ఎంత అనేది ప్రభుత్వానికి వచ్చింది. దీనికి ఇండియన్ నేవల్ బేస్ వాళ్ళు ఒప్పుకున్నారా, తూర్పు నావిక దళం వాళ్ళు ఒప్పుకున్నారా, ఎన్ఓసి అనేది వాళ్ళు ఇచ్చారా, పూర్తిగా ప్రైవేట్ అదానీ పోర్ట్స్కి ప్రైవేట్ పరం చేయడం కోసం వాళ్ళు ఒప్పుకోవడం జరిగిందా? ఈ వీటన్నిటికి మాత్రం ఎక్కడ సమాధానాలు ఇప్పటిదాకా లేవు. I definitely wait for that answers కోసం. డెఫినెట్గా ఈ విషయంలో అదానీని క్షమించేటువంటిది లేదు. ఎందుకంటే గంగవరం పోర్ట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందినటువంటిది అన్నప్పుడు ప్రభుత్వాన్ని అన్నీ కూడా మేము కొనేసుకుంటాం అనడానికి ఆయనకి ఎటువంటి హక్కు లేదు యాజ్ అ మోనోపలి కింద. That is what my opinion on that. ఇక ఎల్ఐసికి సంబంధించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.